మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Congrats Kalyan Padala. We are so proud of you.
First of all అసలు ఇంత చిన్న విలేజ్ నుంచి మా పవన్ కళ్యాణ్ వాడు అక్కడ వరకు వెళ్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఏదో కష్టపడి అక్కడ వరకు వెళ్ళాడు. ఫస్ట్లో చాలామంది ట్రోల్ చేసినా సరే అది కంబ్యాక్ ఎలా ఇచ్చి స్టార్టింగ్ నుంచి మంచిగా ఒక ఎలా అంటే మిగతా కంటెస్ట్లో పోలిస్తే మన ప్లానింగ్ కానీ గేమింగ్ ప్లానింగ్ చాలా మంచిగా ఇచ్చి చాలా కంబ్యాక్ ఇచ్చి అసలు కప్పు వెళ్ళేటప్పుడు చెప్పాడు, కప్పు కొట్టే వస్తా అన్నాడు. ఖచ్చితంగా అలాగే కప్పుతోనే వచ్చాడు. చాలా హ్యాపీగా ఉంది. అసలు సుందరపేట చాలా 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 స్మాల్ విలేజ్, తిప్పు కొడితే వంద ఇల్లు కూడా ఉండవు. అటువంటి చిన్న విలేజ్ నుంచి ఇప్పుడు నేషనల్ మీడియా వరకు వెళ్ళేవాడు. ఇప్పుడు ఏ సోషల్ మీడియా చూసినా ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ తెలుసు అంటే ఎంత చాలా సంతోషంగా ఉంది. మా ఊరు అబ్బాయి ఇంత సక్సెస్ తీసుకొస్తాడు, ఇంత పేరు తీసుకొస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా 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 చెప్ మాటలు చెప్పుకోలేకపోతున్నాం. తను ఆర్మీకి వెళ్ళక ముందు కుర్రోళ్ళతో మంచిగా అది కుర్రోళ్ళతో స్పెండ్ చేసేవాడు. మేము ఎక్స్పెక్ట్ చేయలే, మాతో తిరిగేవాడు ఇప్పుడు ఆ పొజిషన్లో ఉన్నాడని మేము నమ్మలేకపోతున్నాం యాక్చువల్గా. ఎందుకంటే తెలుసు కదా సెలబ్రిటీ అంటే ఎంతో కొంత ఉంటారు కదా, కానీ ఇంత మాతో తిరిగి మాతో గేమ్స్ ఆడి ఇట్లా ఉండి జాబ్ రాకుండా మాతోనే ఉండేవాడు. తర్వాత ట్రైనింగ్ వాటికి వెళ్ళేవాడు, బట్ కుర్రోళ్ళతో మంచిగా ఉండేవాడు. ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇంత ఇప్పుడు సడన్గా జనరల్గా ఇప్పుడు మనతో తిరిగేవాడు సడన్గా సెలబ్రేట్ అవగానే మాటలు రావు కదా, అట్లా చాలా ప్రౌడ్ ఫీల్గా ఉంది నిజంగా. Really really appreciate Pawan Kalyan. ఇంత చిన్న పొజిషన్ నుంచి అంతవరకు వెళ్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ హ్యాట్సప్, నీ కష్టం వల్లే నీకు ఈ జెన్యునిటీ చూసే పెద్ద సపోర్ట్ చేశారు. రియలీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you so much.
అని ఆ పవన్కి వెళ్ళడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము మా ఊరు వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాది చాలా చిన్న ఊరు. చిన్న ఊరు నుంచి పవన్ అక్కడికి వెళ్ళి అంత సాధించడమే చాలా మాకు గర్వంగా ఉంది. ఎందుకు ఇప్పుడు సుందరపేట అంటే ఎవరికీ తెలియదు, ఎవరికీ తెలియదు. అలాంటిది ఈరోజు సుందరపేట అంటే పవన్ ఒక ఒక స్థాయిలో పెట్టాడు సుందరపేటని. ఇంత చిన్న ఊరు నుంచి అక్కడికి వెళ్ళి అంత పెద్ద పెద్ద గేమ్స్ గేమ్స్ అన్నీ ఆడి అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఏ ట్రోల్స్ వచ్చినా మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి జెన్యున్గా ఆడి మంచిగా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంత చిన్న ఊరు నుంచి వెళ్ళి అంత స్థాయికి వెళ్ళాడు. స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా కప్పు కొట్టాడు. నేను కప్పు కొట్టి మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. మళ్ళీ ఏంటంటే పవన్ అక్కడికి వెళ్ళి ఎవ ఎవరిని ఎవరిని విమర్శించలేదు. వాడు మట్టుకు వాడు ఆడుకొని ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి ఎక్కడ నెగ్గాలో నెగ్గి మాకైతే చాలా హ్యాపీగా ఉందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఊరంతా చాలా హ్యాపీగా ఉంది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము చాలా thanks చెప్తున్నాం. ఎందుకంటే సుందరపేట చిన్న ఊరు, చిన్న ఊరు నుంచి చాలామంది వెళ్ళి బ- బయట బయట ఊర్లకి వెళ్ళి అందరినీ మా మా పవన్కి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని అడిగాం. అడగడం ఒక ఎత్తు అయితే తెలియని తెలియని ఊళ్ళో చాలామంది మాకు సపోర్ట్ ఇచ్చి మా పవన్ గెలిపించారు. గెలిపించడం వల్ల మా పవన్ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. ఇది మాకు చాలా గర్వం ఉంది. Thank you people, thank you for supporting my Pawan Kalyan. నువ్వు డిజర్వ్ రా, నువ్వు కప్ప కంపల్సరీ ఇంకా పైకి వెళ్తావు, మాకు అది తెలుసు.
పడాల కళ్యాణ్ వంద ఇల్లుల్లో పేద కుటుంబంలోంచి వచ్చాడు, ఇంత పేరు తెచ్చుకుండు. ఆర్మీకి వెళ్ళి కూడా జంప్ అయ్యాడంటే ఎంత టాలెంట్ ఉందో ఆ పిల్లల్లో ఎవరికీ తెలీదు. ఎవరికి కూడా ఉద్యోగం పోద్దేటో ఇంకో రకంగా పోద్దేటో అనేసి కూడా భయపడకుండా బిగ్ బాస్కి వెళ్ళాడు, ఆ కప్పు తెచ్చుకుండు. అదే మాకు సంతోషం.
మా ఊరు సుందరపేట చిన్న గ్రామం. మా ఊర్లో నా బాబు ఇన్ అయ్యాడు. మా అందరికీ హ్యాపీగా ఉంది. మా కొత్తూరు పాతూరు అంతా కలిపి మాకు ఏమి ఇవ్వకపోయినా సరే మాకు గెలుచుకొచ్చాడు, గర్వంగా ఉంది మాకు. అది హ్యాపీ. అది మా ఊరు వాడ అందరూ కూడా చిన్న గ్రామం నుంచి వచ్చారు కాబట్టి ఆ బాబు గెలిచాడు, అదే మాకు సంతోషం, హ్యాపీగా ఉంది.
మా ఊరు సుందరపేట గ్రామం నుంచి ఇక్కడి నుంచి వెళ్ళడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎంతో గర్వంగా ఇక్కడి నుంచి వెళ్ళడం అంటే ఒక వంతు అంటే ఆ కప్పు గెలవడం చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. వన్స్ అగైన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అందరికీ నమస్కారం. మా ఊరు సుందరపేట గ్రామం నుంచి మా ఫ్యామిలీ నెంబర్ బిగ్ బాస్ అంటే మాకు ఫస్ట్ నుంచి చూడడం ఇష్టం. అలాంటిది మా ఫ్యామిలీ నెంబర్లో మా మేనల్లుడు వెళ్ళడం ఎంతో ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో హ్యాపీగా ఉంది. నాన్న నువ్వు తిరిగి కప్పు తీసుకొని వస్తావని మేము చూస్తున్నాం. నీతో సెలబ్రేషన్ చేసుకోవాలని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉన్నావు నాన్న. రా నాన్న త్వరగా.
అందరికీ నమస్కారం. బిగ్ బాస్ అనేది సాధారణమైన షో కాదు. అలాంటిది మా విజయనగరం నుంచి, మా సుందరపేట నుంచి అండ్ that మా రిలేటివ్ నుంచి కళ్యాణ్ పడాల బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వెళ్ళడం మా అందరికీ చాలా ప్రౌడ్గా ఉంది. వెళ్ళడమే ఒక ఎత్తు అయితే కప్పు పట్టుకొని రావడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఆ మూమెంట్ని మేము ఎలా అంటే చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాం. అండ్ బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరికి, చాలామందికి ఒక కళ. అందులోకి వెళ్ళాలంటే ఎంతో కృషి చేస్తే తప్ప అందులోకి వెళ్ళలేము. సో తను వెళ్ళి వెళ్ళడమే కాకుండా కప్పు పట్టుకొని రావడం ఇంకా ఇంకా అది చాలా సెలబ్రేషన్స్ అనేది చాలా గట్టిగా చేసుకోవాలి మేము. అండ్ తనకి ఓట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ తనని నమ్మి ఓట్ చేసి పంపించి గెలిపించిన ప్రతి ఒక్కరికి thank you so much. And Kalyan, we are so proud of you and once again congratulations Bigg Boss season nine winner Kalyan Padala.
అది సుందరపేట గ్రామం అండి, విలేజ్. మా పవన్ కళ్యాణ్ పడాల బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం మా అందరికీ చాలా గర్వంగా ఉంది. అలాగే ఓటింగ్ చేసిన అందరూ కూడా మా ఊరు తరపుని అందరికి కూడా కంగ్రాచులేషన్ చేస్తూ కోరుచున్నాం.
మా మా ఊరు నుండి ఈ మా ప పడాల కళ్యాణ్ అనే వ్యక్తి చిన్నప్పటి నుంచి ఎవరికీ తెలియదు. ఒక ఫ్రెండ్ తెలియదు, ఒక బాబాయ్ కానీ, ఒక పిన్ని కానీ, ఒక పెదనాన్న కానీ, బాప కానీ అనే ఆ వ్యక్తి ఎలాగ Bigg Boss season season నైన్కి వెళ్ళాడు. ఒక కామన్ మ్యాన్కి వెళ్ళి చాలా ప్రౌడ్ ఆఫ్ గాను చాలా కప్పు పట్టుకురావడం అంటే మా ఊరికి ఇంకా గర్వకారమే. మా పడాల లక్ష్మణరావు అంటే అతను నలుగురిలోనే అందరూ మంచి లెక్క పేరు, మంచి వ్యక్తి. కానీ ఈ సీజన్ బిగ్ బాస్ నైన్కి తీసుకొచ్చాడండి. ఇంతవరకు తండ్రికి తల్లికి మంచి గర్వకారం తెచ్చాడండి. ఒక ప్రౌడ్ ఆఫ్, ఒక సెల్యూట్ చేయొచ్చండి ఆయనకి.
సుందరపేట గ్రామం నుంచి బిగ్ బాస్ నైన్లోకి వెళ్ళిన పడాల పవన్ కళ్యాణ్ ఉం, ఎంతో గర్వంగా ఉంది. ఆడికి వెళ్ళి కాకుండా అందరి మనసుల్లో గెలిచి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మనసులు గెలిచి ఏ, ఇంతవరకు వచ్చి ఇప్పుడు కూడా కప్పు కొట్టి అందరికీ గర్వంగా ఉంది. ఈ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసిన రెండు రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ ఈ సెలబ్రేషన్ రెండు రాష్ట్రాల ప్రజలు గ్రాండ్గా చేసుకుంటాము. మా ఊరు కూడా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటాం. ఇంకా పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా గ్రాండ్గా చేసుకొని ఊరేగింపుగా ఉంటా చేస్తున్నాం.